ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం.
భగవతి అనేకమైనటువంటి అవతారములను స్వీకరిస్తూ ఉంటుంది. నేను భగవతి అన్నప్పుడు తత్వతః ఒక విషయాన్ని మీరు బాగా గమనించవలసి ఉంటుంది. పరబ్రహ్మము నిజమునకు స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు, ఆయన ఏదో ఒక విధమైనటువంటి రూపానికి చెందినవాడు కాడు. స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక్ అమర నరాది మూర్తియును కాక, కర్మ గుణభేద సదసత్ప్రకాశి కాక వెనుక నన్నియుతానగు విభుతలంతు అంటారు పోతన గారు. అసలు పరబ్రహ్మము యొక్క స్వరూపం యథార్థానికి స్త్రీ కాదు, లేదా పురుషుడు కాదు, లేదా నపుంసకుడు కాదు. ఆయన ఒక కర్మకో ఒక గుణమునకో లొంగి ఉండేటటువంటి వాడు కాడు. కానీ అటువంటి పరబ్రహ్మాన్ని మనం సనాతన ధర్మంలో ఒక్కొక్కసారి స్త్రీ రూపంగా ఆరాధన చేస్తాం, ఒక్కొక్కసారి పురుష రూపంగా ఆరాధన చేస్తాం. స్త్రీ రూపంగా ఆరాధన చేసినప్పుడు ఆ పరబ్రహ్మాన్నే భగవతి, అమ్మవారు, జగన్మాత అనేటటువంటి పేరుతో ఆరాధన చేస్తాం. మీరు బాగా గమనించవలసినటువంటి విషయం, కారుణ్యము, దయ రాశీభూతమై నిలబడితే అదే అమ్మవారి యొక్క స్వరూపం. అటువంటి పరమదయాస్వరూపిణి అయినటువంటి అమ్మవారి ఉపాసన చెయ్యకుండా ఉండడం ఎవరికీ సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. ఏదో శాస్త్రం చదువుకున్నటువంటి వాళ్ళు కర్మానుష్ఠానాన్ని ఒక పద్ధతిలో చెయ్యడానికి అలవాటు పడినటువంటి వాళ్ళు సంధ్యావందనము అన్న పేరుతో గాయత్రి రూపంగా ఆవిడ్ని ఆరాధన చేస్తారు. ఒకవేళ ఏ కారణం చేతనైనా అలా శాస్త్రీయంగా ఆరాధన చెయ్యకపోయినప్పటికీ, అంత పరిజ్ఞానం లేకపోయినప్పటికీ, కనీసం గ్రామదేవత అన్న పేరుతోనైనా అమ్మవారికి ఆరాధన జరుగుతుంది. అమ్మవారి ఆరాధన లేకుండా అసలు ఎక్కడా ఉండదు. ఆ తల్లి ఎందరికో కుమార్తెగా వచ్చింది. ఇక్కడ గమనించవలసిన విషయం, ఆవిడ ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది. అసలు యథార్థంగా చెప్పాలంటే ఏ ఇంట్లో ఆడపిల్ల ఉన్నా ఆ ఆడపిల్ల పరదేవత యొక్క స్వరూపమే.
ఎంతమందికైనా కుమార్తెగా వచ్చేటటువంటి కారుణ్యము కలిగినటువంటి తల్లి, భర్త మాత్రం సర్వకాలముల యందు సర్వేశ్వరుడే. ఆవిడ మహాపతివ్రత. ఎందుచేత అంటే ఈ దేశంలో స్త్రీ ధర్మంలో అత్యంత ప్రధానమైనటువంటి ధర్మం పాతివ్రత్యం. ఆ పాతివ్రత్యాన్ని తల్లి నిరూపించి సమస్త కాలముల యందు చూపిస్తూ ఉంటుంది. అందుకే మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు. ఆమె ఈ లోకానికంతటికీ కూడా నడవడిని నిరూపణం చేస్తూ ఉంటుంది. అందుకే ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది, కానీ భర్త మాత్రం పరమేశ్వరుడే. అది ఆమె యొక్క సౌశీల్యం, ఆమె యొక్క పాతివ్రత్యం. అటువంటి తల్లి ఒకానొకప్పుడు భృగు మహర్షి కోరుకున్నాడు అని భార్గవి అన్న పేరుతో వచ్చింది. అందుకే అమరకోశం లక్ష్మీదేవి యొక్క నామాలు చెప్తున్నప్పుడు అమ్మవారికి భార్గవి అంటూ ఆమె క్షీరసముద్రము యొక్క కుమార్తె, లోకజనని ఈ పేర్లు చెప్తుంది. భృగు మహర్షి ఆమెని కుమార్తెగా పొందాలి అని కోరుకుని తపస్సు చేశాడు కాబట్టి భృగు మహర్షిని అనుగ్రహించి వచ్చింది కాబట్టి భార్గవి. అలాగే ఒకప్పుడు హిమవంతుడు అమ్మవారిని కుమార్తెగా పొందాలని కోరుకున్నాడు. హిమవంతుణ్ణి అనుగ్రహించి వచ్చింది హైమవతి. పర్వతరాజపుత్రిగా వచ్చింది కాబట్టి పార్వతి. అదే తల్లి ఒకప్పుడు దక్ష ప్రజాపతికి కూతురుగా వచ్చింది దాక్షాయణి. అదే తల్లి ఒకప్పుడు ఆకాశరాజుకి కుమార్తెగా వచ్చింది పద్మావతి. అదే తల్లి ఒకప్పుడు జనక మహారాజు గారికి కుమార్తెగా వచ్చింది జానకి. అదే తల్లి వేరొక సందర్భంలో కాత్యాయన మహర్షి యొక్క కుమార్తెగా వచ్చింది. అప్పుడు ఆమె పేరు Katyayani. కత్యయన మహర్షి అని ఒక మహర్షి, ఆయన యొక్క గోత్రంలో ఆవిర్భవించినటువంటి తల్లి కనుక ఆమెకు Katyayani అని పేరు వచ్చింది. కత్యయన మహర్షి ఒక ప్రత్యేకమైనటువంటి విధానము కలిగినటువంటి వారు. అసలు విడుదల పొందడానికి అంటే మోక్షాన్ని పొందడానికి ఎన్ని రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి అని నిరంతరము ఆలోచన చేస్తూ ఉండేవాడు ఆయన. అలా ఆలోచన చేసేటటువంటి స్వభావము కలిగినటువంటి కత్యయన మహర్షి యొక్క గోత్రమునందు ఆవిర్భవించినటువంటి తల్లి కనుక ఆమెకు Katyayani అని పేరు. కాత్యాయన మహర్షి కోరుకున్నాడు కాబట్టి ఆయనకి కుమార్తె అయి వచ్చింది. ఇప్పటికీ మనం ఎక్కడైనా అమ్మవారి ఆరాధన చేస్తే దుర్గాదేవిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం అపేక్షించినప్పుడు కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అని పిలుస్తాం. అమ్మవారి మీద గాయత్రి చెప్పినప్పుడు ఈ కాత్యాయన స్వరూపంగానే చెప్తాం. Katyayani అన్న పేరుతో పిలిచి అమ్మా మా బుద్ధులను ప్రచోదనము చెయ్యుదువుగాక అంటే మా బుద్ధులను ప్రకాశింపచేసి వాటికి మంచి ఆలంబనమునిచ్చి మంచి విషయముల ఎందో అవి ప్రచోదనం పొందేటట్టుగా అనుగ్రహించమని అడుగుతూ ఉంటాం.
అటువంటి తల్లి కాత్యాయన మహర్షి యొక్క కుమార్తెగా వచ్చింది. ఈ కాత్యాయని మహర్షిగా వచ్చినటువంటి తల్లి కాత్యాయనియే Kamakshi పరదేవతా స్వరూపాన్ని పొందింది. ఒకప్పుడు ఉత్తర దిక్కున హిమాలయ పర్వతాలలో కాత్యాయని మహర్షి తపస్సు చేసుకుంటున్నటువంటి సమయంలో ఆయన యొక్క కోర్కెని తెలుసుకుని అనుగ్రహించినటువంటి తల్లి ఒక బాలికా స్వరూపంతో ఆయన కుమార్తెగా ఆయన పక్కన నడయాడుతుండేది. నా కుమార్తె అన్న భావనతో పరమ సంతోషంతో పెంచి పెద్ద చేశాడు. అలా లోకాలకందరికీ అన్నం పెట్టేటటువంటి తల్లి, లోకాలన్నింటి చేత అమ్మా అని పిలిపించుకుంటున్నటువంటి తల్లి కొంతమంది కోరిక తీర్చడానికి కొంతమందికి బిడ్డగా వచ్చి అమ్మాయి అని పిలిపించుకుంటుంది. అందరికీ అన్నం పెట్టేటటువంటి లక్షణం ఉన్న తల్లి, ఇదిగో ఈ అమ్మ నాకు అన్నం పెట్టింది, ఈ నాన్నగారు అన్నం పెట్టారు అనేటటువంటి కోరికే వాళ్ళకి తీర్చడం కోసం వస్తూ ఉంటుంది. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ ఒక అద్భుతమైనటువంటి మాట అంటారు. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా అన్నారు. హిమవంతుడు పొందినటువంటి అదృష్టమేమిటి అన్నదాన్ని ప్రస్తావన చేస్తూ లోకమంతా ఆ అమ్మవారి వంక తిరిగి అమ్మ మాకు అన్నం పెట్టమ్మా అని అడుగుతుంది. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మాకు అన్నం పెట్టమని నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మహేశ్వరి అని అన్నం పెట్టమ్మా అని అడుగుతారు. అన్నం పెట్టమ్మా అని ఏ తల్లిని లోకాలన్నీ ఆశ్రయిస్తాయో ఆ తల్లి యొక్క గడ్డం పట్టుకుని ఆ హిమవంతుడు నువ్వు అన్నం తినమ్మా అని బతిమాలాడు. అంటే అందరూ అన్నం పెట్టమని ఏ తల్లిని అడుగుతారో ఆ తల్లి గడ్డం పట్టుకుని తన కూతురు అన్న భావనతో, అమ్మా కొంచెం అన్నం తినవు, మరి బొజ్జ నిండా అన్నం తినద్దు, తినకపోతే ఎలా ఆడుకుంటావు, బలం ఎక్కడి నుంచి వస్తుంది, అన్నం తిను అని బతిమాలాడు. అమ్మవారి గడ్డం పట్టుకుని అన్నం పెట్టే తల్లిని అన్నం తినమ్మా అని పితృభావనతో పిలవాలి అంటే ఆయన ఎంత భక్తిని ప్రకటనం చేసుంటే అమ్మవారు అటువంటి అనుగ్రహాన్ని ఇచ్చి ఉంటుంది. అందుకే అమ్మవారి గడ్డాన్ని అడ్డుపెట్టి హిమవంతుడు పొందినటువంటి అదృష్టాన్ని శంకర భగవత్పాదులు కీర్తిస్తారు సౌందర్యలహరిలో. అందుకే కరాగ్రేణ స్పృష్టం దుహినగిరిణా వత్సలతయా అంటారు. ఆ తల్లి, నేను మీతో మనవి చేసి ఉన్నాను, ఆమె పరబ్రహ్మస్వరూపిణి, ఆమెయే సృష్టి శక్తి, ఆమెయే స్థితిశక్తి, ఆమెయే లయశక్తి. మూడు రూపాలు ఆమెయే. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపాతిరోధానకరీశ్వరి అని కదూ lalitha sahasranamam స్తోత్రం.
ముగ్గురు మూర్తుల యొక్క శక్తి స్వరూపమైనటువంటి ఆ తల్లి సృష్టి శక్తి, ఆమెయే స్థితి శక్తి, ఆమెయే లయకారిణి. అటువంటి తల్లి ఒకరికి కుమార్తెగా బాల రూపంలో వస్తూ ఉంటుంది. అందుకే అలా వచ్చినప్పుడు వాళ్ళు పొందేటటువంటి ఆనందం వర్ణనాతీతం. ఎవరి ఊహలకి కూడా అందనటువంటి తల్లి, ఎవరి మనసుకి వశపడనటువంటి తల్లి, వాక్కుల చేత ప్రస్తుతించడానికి సాధ్యం కానటువంటి వైభవం కలిగినటువంటి తల్లి, మాతృకావర్ణములన్నీ కలిసి ఆదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభుప్రియే శాంకరీ అంటారు శంకర భగవత్పాదులు. అకారము నుండి క్షకారము వరకు కలిగినటువంటి వర్ణములు తన యొక్క శరీరంగా కలిగినటువంటి తల్లి, ఆమెయే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారి యొక్క శక్తి స్వరూపమైనటువంటి సరస్వతీదేవి అయి, స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ మహాలక్ష్మి అయి, ఆమెయే లయకారకుడైనటువంటి పరమశివుని యొక్క ఇల్లాలైనటువంటి రుద్రాణీ స్వరూపిణి అయి, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటారు పోతన గారు. అలా ముగురమ్మల కన్నా మూలపుటమ్మయ్యి ప్రకాశించేటటువంటి అమ్మవారు ఎవరుందో ఆ తల్లి ఏమీ ఎరగనటువంటి ఒక బాలాస్వరూపంతో ఈ లోకంలోకి వస్తూ ఉంటుంది. అందుకే అలా వచ్చినప్పుడు హిమవంతుడంతటి వాడు పరవశించిపోయాడు. పరవశించిపోయి ఆ మేనకాదేవి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, కమనీయ మోహన కారభారతి వచ్చే దయతోడనను గన్న తల్లి వచ్చే. ఈ తల్లి సామాన్యమైంది కాదు, కమనీయ మోహనాకార భారతి వచ్చే ఈమె saraswathi స్వరూపం. ఈ తల్లియే అందరికీ కూడా విద్యలను ఇవ్వగలిగినటువంటి తల్లి. అటువంటి తల్లి ఇవాళ నా కుమార్ కమనీయ మోహనాకార భారతి వచ్చే దయతోడనను గన్న తల్లి వచ్చే, చాతుర్య గాంభీర్య జగతి కన్నియ వచ్చే లాలిత సంపద lakshmi వచ్చే, తరిగొప్ప దేవాది దేవవల్లభ వచ్చే, మానితంబగు మహామాయ వచ్చే, భూరి లోకైక విభూతి దారుణి వచ్చే, మంగళపావన గంగ వచ్చే, తల్లి వచ్చెను నన్నేల తల్లి వచ్చే, బాలవచ్చెను ప్రౌఢైక బాలవచ్చే అనుచు గౌరవించుచు దిగిచెను మెనకపుడు అంటారు. ఆ తల్లిని చూసి మురిసిపోయింది మేనకాదేవి, మురిసిపోయాడు హిమవంతుడు. ఈమెయే lakshmi, ఈమెయే saraswathi, ఈమెయే రుద్రాణి. అటువంటి తల్లి, ఇంతమందిని కన్న తల్లి, ఆ బ్రహ్మకీట జనని, సమస్త బ్రహ్మాండములను కన్నటువంటి తల్లి, ఈ తల్లి నా చేత కుమార్తె అని పిలిపింపబడాలని, నాకు తండ్రితనాన్నిచ్చి నన్ను గౌరవించాలని ఆమె పూర్వజ, ఈ సృష్టి అంతా ఎప్పుడుందో అంతకన్నా ముందే ఉంది. అటువంటి తల్లి ఇవాళ నాకు కుమార్తెగా వచ్చింది. నేను నిన్ను కుమార్తెగా పొందానా, నువ్వు నాకు కుమార్తెగా వచ్చి నేను నీకు తండ్రినయ్యాననేటటువంటి గౌరవాన్ని నాకు కట్టబెట్టి సంతోషింపజేశావా అంటే నేను నిన్ను కుమార్తెగా పొందలేదు, నీవు నాకు కుమార్తెగా వచ్చి నీకు నేను తండ్రిని అన్న గౌరవాన్ని కట్టబెట్టావు. అందుకే హిమవంతుడు అంటాడు, గిరిలలో ననొక్క గిరినైన నా పేరు వెలయచేసి తివిట్లు జలజనయన, నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన అంటాడు. అమ్మా నేనెవరు? ఎన్నో పర్వతాలు ఉన్నాయి, అందులో ఒక పర్వతాన్ని హిమవంతుణ్ణి. కానీ ఇన్ని పర్వతాలలో ఒక పర్వతమైనటువంటి నా పేరు చరిత్రలో శాశ్వతంగా నిలబడిపోయేటట్టుగా నీకు తండ్రినైతి నాకింత చాలదే, నన్ను నీకు తండ్రిని చేసుకుని హిమవంతుని యొక్క కుమార్తెగా వచ్చాను కాబట్టి నా పేరు హైమవతి అని, పర్వతరాజపుత్రిగా వచ్చాను కాబట్టి నా పేరు పార్వతీ అని పెట్టుకుని నన్ను తరింపచేశావమ్మా అంటాడు. నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన అంటాడు. నేను అందుకే ప్రారంభంలో మీతో ఒక మాట అన్నాను, రాశీభూతమైనటువంటి కారుణ్యమే భగవతి యొక్క స్వరూపం. అటువంటి తల్లి ఒకప్పుడు కాత్యాయన మహర్షి దగ్గర హిమాలయ పర్వతాలలో ఆడుకుంటూ ఆయన కుమార్తెగా దినదిన ప్రవర్ధమానమైంది. ఆమెకి వివాహం చెయ్యవలసినటువంటి వయసు వచ్చింది. ఆమె ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది, కానీ ఆమె భర్త మాత్రం ఎప్పుడూ పరమేశ్వరుడే అని నేను మనవి చేసి ఉన్నాను. ప్రకృతి పురుషుల్ని వేరు చేయడం ఎవరికీ సాధ్యం కాదు, అసలు ఆ ఊహే దోషభూయిష్టం. శక్త్యా లోభయితుం నాహం ఐశ్వర్యేణ ధనేన వా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయథ అంటుంది సీతమ్మ సుందరకాండలో. సూర్యుడి నుంచి సూర్యకాంతిని, అలాగే ఒక చోట ఉండేటటువంటి పువ్వులో ఉండేటటువంటి పువ్వు యొక్క సౌరభాన్ని, పాలని, పాల యొక్క తెల్లతనాన్ని ఎలా వేరు చేయడం సాధ్యం కాదో, అలాగే అమ్మవారిని, అయ్యవారిని, ప్రకృతిని, పురుషుణ్ణి వేరు చేయడం ఎవ్వరికీ ఎప్పటికీ సంభవమయ్యేటటువంటి విషయం కాదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం నచే దేవం దేవో నకల కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తుతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అంటారు శంకరులు. కాబట్టి అటువంటి తల్లికి ఇప్పుడు వివాహం చెయ్యాలి అంటే పరమేశ్వరుడికిచ్చి వివాహం చెయ్యాలి. పరమేశ్వరుణ్ణి నేనెక్కడ తెస్తాను? అమ్మా, ఏ అవతారంలోనైనా నీ భర్తని చేరుకోవడం నీ యొక్క లక్షణం కాబట్టి అమ్మా నువ్వు నీ భర్తని నువ్వే పొందు.
కానీ నువ్వు నీ భర్తని పొందడానికి ఎక్కడ తపించాలో ఆ ప్రదేశాన్ని చేరుకున్నావు అని నువ్వు గుర్తుపట్టడానికి, నీకు తండ్రినై నేను ఇందులో కన్యాదానానికి సహకరించాను అనేటటువంటి ఖ్యాతి పొందడానికి నేను నీకు ఒక సావకాశాన్ని కల్పిస్తాను. నీకు కొన్ని వస్తువులు ఇస్తాను. ఆ వస్తువులు ఎక్కడ మార్పు చెందుతాయో అటువంటి ప్రదేశం పరమేశ్వరుడి గురించి నువ్వు తపించడానికి యోగ్యమైనటువంటి ప్రదేశము అని నువ్వు గుర్తుపట్టవచ్చు అన్నాడు కాత్యాయన మహర్షి. అని ఆయన కొన్ని వస్తువులు ఇచ్చి పంపించాడు. అందులో ఒకటి రుద్రాక్షమాల, ఆ తల్లి మెడలో వేసుకుని బయలుదేరింది. రెండవది యోగదండం, అంటే చేతి కింద ఉంచుకుని తపస్సు చేస్తారటువంటి యోగదండం, ఒక దివ్యమైనటువంటి ఛత్రం, కొన్ని పవిత్ర గ్రంథాలు, కొన్ని శనగలు, ఇటువంటివి పట్టుకుని బయలుదేరింది. ఆ శనగలు ఇతపూర్వమే అగ్నిచేత తప్తమైనటువంటి శనగలు, ఇవి పట్టుకుని బయలుదేరింది. ఇవి ఎక్కడ రూపాంతరం చెందుతాయో అక్కడ నువ్వు పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి ఆయనలో చేరవలసిన ప్రదేశమని గుర్తించు అన్నాడు. ఆమె సత్యవ్రత క్షేత్రాన్ని చేరుకుంది. సత్యవ్రత క్షేత్రమని కాంచీపురానికి పేరు. అయోధ్య మధురా మాయా కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారవతి చైవా సప్తైతే మోక్షదాయక అని 7 మోక్షపురములున్నాయి మనకి. అయోధ్య, మధురా, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, ఇటువంటి వాటిలో దక్షిణాన ఉన్నటువంటి ఏకైక మోక్షపురం కాంచీపురం. ఆ దక్షిణాన ఉన్నటువంటి కాంచీపురాన్ని చేరుకుంది. చేరుకుని ఆ తల్లి ఆ కాంచీపుర ప్రవేశం చేస్తున్నటువంటి సమయంలో ఈ వస్తువులు మార్పు చెందాయి. ఆమె మెడలో వేసుకున్నటువంటి రుద్రాక్ష మాల మారేడు దళాల మాలగా రూపాంతరం చెందింది. ఆమె చేతి కింద పెట్టుకోవలసినటువంటి యోగదండం త్రిశూల రూపాన్ని పొందింది. అలాగే ఆమె వేసుకున్నటువంటి ఛత్రం సర్పాకృతిని పొంది సర్పము ఆమెకి పడగపట్టి నీడ పట్టింది. ఆమె చేతితో పట్టుకున్నటువంటి పుస్తకం కామధేను రూపాన్ని పొందింది. ఆమె వెంట తెచ్చినటువంటి అగ్నితప్తమైనటువంటి శనగలు మొలకలెత్తాయి. ఇవి రూపాంతరం చెందడం చూసి మేమిక్కడ పరమేశ్వరుడి గురించి తపస్సు చెయ్యాలి అని ఆ తల్లి తపస్సు ప్రారంభం చేసింది. దానికి ఒక శివలింగ స్వరూపాన్ని ఏర్పరచడం కోసం కొంత ఇసుకని దగ్గర చేసి సైకతలింగాన్ని తయారు చేసింది. చేసి తపస్సు చేస్తోంది. పరమశివుడు అమ్మవారి యొక్క పాతివ్రత్య నిష్ట లోకానికంతటికీ ప్రకటనం చెయ్యాలి అనుకున్నాడు. ఎందుకని అంటే స్త్రీ ధర్మంలో అత్యంత గొప్ప ధర్మం పతివ్రతా ధర్మం. ఆ పతివ్రతా ధర్మం అమ్మవారి దగ్గర నుంచే ప్రవాహం ప్రారంభం అవుతుంది.
ఆమె వైభవాన్ని ప్రకటనం చేయడం కోసం ఆమె ఆరాధనం చేస్తున్నటువంటి సైకతలింగాన్ని ప్రవాహంలో కొట్టుకుపోయేటట్టుగా చేయడం కోసం తలలోంచి గంగా ప్రవాహాన్ని విడిచిపెట్టాడు. విశేషమైన వేగంతో గంగా ప్రవాహం వస్తుంది. ఆరాధన చేస్తున్నది సైకతలింగం, అంటే ఇసుకతో మట్టితో చేసినటువంటి శివలింగం. ఆ గంగా ప్రవాహంలో ఆ శివలింగం ఎక్కడ కొట్టుకుపోతుందో అనేటటువంటి ఉద్దేశ్యంతో తల్లి వెంటనే తనలో ఉన్నటువంటి వేరొక శక్తి స్వరూపిణి అయినటువంటి దుర్గని ఆవిర్భవింపజేసింది. చేసి ఈ వస్తున్నటువంటి ప్రవాహాన్ని నువ్వు ఆపు చేయవలసింది, నేను దీని చేత భయం పొందుతున్నాను అంది. ఆమెయే ఆదిశక్తి. ఆవిడ అండా ఆవిడ తోడు చూసుకుని లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా భయాన్ని విడిచిపెడతారు. అందరి భయాలు పోగొట్టగలిగినటువంటి తల్లి ఏమిటి, సాక్షాత్ ఆదిశక్తి ఏమిటి, ఆవిడ భయపడడం ఏమిటి? ఆవిడ ప్రవాహం వచ్చేస్తుంటే చూసి కంపా కంపా అని, కంపా అంటే నేను భయకంపితురాలనవడానికి కారణమైన ప్రవాహం వచ్చేస్తోందని. ఆవిడ భయం తనకేదో ఉపద్రవం సంభవిస్తుందని కాదు, తాను ఆరాధన చేస్తున్నటువంటి తన పతిస్వరూపమైన సైకతలింగాన్ని ఆ ప్రవాహం కొట్టుకుపోయేటట్టుగా చేస్తుందేమోనని అని దుర్గమ్మని పిలిచింది. దుర్గమ్మ వెంటనే తన చేతిలో ఉండేటటువంటి కపాలంలోకి ఆ బ్రహ్మాండమైనటువంటి ప్రవాహాన్ని అంతటినీ కూడా తీసేసుకుంది. వచ్చిన ప్రవాహం అంతా అదృశ్యమైపోయింది. శంకరుడు చూశాడు, ఓహో, తనలోనే ఉన్నటువంటి దుర్గాశక్తిని ఆవిర్భవింపచేసి నేను ప్రవహింపచేసినటువంటి అద్భుతమైన ప్రవాహాన్ని అంతటినీ కూడా ఉపశమింపచేసింది. దీనికన్నా రెట్టింపు ప్రవాహాన్ని విడిచిపెడతాను, ఏం చేస్తుందో చూస్తానని ఇంకా ప్రవాహాన్ని విడిచిపెట్టాడు. ఆమె తలెత్తి చూసింది. అందుకే మీరు ఇప్పటికీ కాంచీపురంలో ఏకాంబరేశ్వరుడి దేవాలయానికి వెడితే మామిడి చెట్టు కింద కళ్యాణమూర్తులు ఉంటారు, ఏకాంబరేశ్వరుడు, Kamakshi. వాళ్ళిద్దరూ అయ్యవారు ఇటు కూర్చుంటారు, అమ్మవారు ఆయన వంక తిరిగి కూర్చుని ఉంటుంది పద్మాసనం వేసుకుని. మీరు వెనక్కి తిరిగి చూస్తే ప్రాకారం మీద గోడ మించి శ్రీ మహావిష్ణువు చూస్తూ ఉంటారు. ఎందుకని అంటే అంత ప్రవాహం వచ్చినప్పుడు అమ్మ నారాయణమూర్తిని పిలిచింది, నారాయణ నారాయణి, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. అందుకని ఆమె అన్నయ్యని పిలిచింది, అన్నయ్య ఎలా ఈ ప్రవాహాన్ని బంధించడం అంటే ఆయన అన్నాడు, అమ్మ పరమశివుడు నీ పాతివ్రత్య వైభవాన్ని లోకానికి ప్రకటనం చేయడం కోసం సృష్టించినటువంటి ప్రవాహం తప్ప ఇది నువ్వు ఉపాసన చేస్తూ ఆరాధన చేస్తున్నటువంటి సైకత లింగాన్ని చెనకగలిగినటువంటి శక్తి కలిగినది కాదు. అందుకని నువ్వు ఆయన పాదములే గట్టిగా పట్టుకో అన్నాడు. ఆ తల్లి నాకు ఆపద సంభవించినా పర్వాలేదు కానీ ఈ సైకత లింగానికి ఉపద్రవం కలగకూడదని వంగి తన రెండు చేతులతో గట్టిగా సైకత లింగాన్ని కౌగిలించుకుంది. ఉమాలింగన సంక్రాంత కుచకంకణముద్రితం లింగమేకామ్రనాథస్యా సైకతం సముపాస్మహే అంటారు. అందుకే అమ్మవారు వంగి సైకతలింగాన్ని కౌగిలించుకున్నప్పుడు అమ్మవారి యొక్క కుచముల ముద్రలు, ఆమె చేతులకు వేసుకున్నటువంటి స్వర్ణ కంకణముల యొక్క ముద్రలు ఆ సైకతలింగం మీద పడ్డాయి. అందుకే అలా ముద్రలు కలిగినటువంటి లింగం కనుక దానికి లింగమేకామ్రనాథస్య సైకతం సముపాస్మహే, అటువంటి శివలింగాన్ని నేను ఆరాధిస్తున్నాను అంటారు. కాంచీపురం పెడితే పృథివీలింగం. అందుకే ఇప్పటికీ నీటితో అభిషేకం లేదు, మల్లె నూనెతోటే అభిషేకం చేస్తారు కాంచీపురంలో ఏకాంబరేశ్వరుడికి. అటువంటి తల్లి ఆనాడు పరమేశ్వరుణ్ణి చేరుకుని ఆయనని రక్షించుకోవడానికి, అందుకని Kamakshi, కామేశ్వరుణ్ణి కన్నులలో పెట్టుకుని చూసుకున్నటువంటి తల్లి.